ప్రియమైన మిత్రులారా, ఇప్పుడు మనం కోటప్పకొండలో ఉన్న జూలో పార్ట్ వన్లో కొంతవరకు చూసాం. ఇప్పుడు పార్ట్ టూలో రంగుల ప్రపంచాన్ని చూద్దాం. ఈ రంగుల ప్రపంచంలో కుందేళ్ళు, చిలకలు, కొంగలు అనేక రకమైనవి కనపడతా ఉంటాయి. ఇక్కడ జూ పార్క్ వాళ్ళు నిర్మించిన ఒక గుహ అయితే ఉంది. పైన సింహం, చిరుతపులి ఉన్నాయి. ఈ గుహ లోపల ఏముందో చూద్దాం. ఋషులు తపస్సు చేసుకోవడానికి ఉండే గృహల్లాగా ఉన్నాయి. లోపల చిన్న చిన్న రాళ్లతో అరుగులు అయితే ఉన్నాయి. బయట వచ్చేసరికి ఇక్కడ ఎలుగుబంటి ఉంది. ఎలుగుబంటి పిల్ల రెండు చెవులు ఊడిపోయినట్టు కనపడతా ఉన్నాయి ఈ బొమ్మలకి. అదేవిధంగా ఇక్కడ ఇంకో గృహ ఉంది. ఈ మన్మధుడు గృహ లాగుంది. పైన అయితే విగ్రహాలు అయితే ఉన్నాయి. ఈ లోపల కూడా ఏముందో చూద్దాం. ఈ లోపలైతే ఏం లేదు, కొద్ది కంతలు కనపడతా, లోన్ నుంచి జంగిల్ కనపడతా ఉంది. కంతల్లో చూస్తూ ఉంటే ఇక్కడైతే ఒక కొండముచ్చు ఉంది. ఈ కొండముచ్చు అంటే కోతులకు భయం. కోతులకి ఈ కొండముచ్చుని చూస్తే భూతంలా కనిపిస్తుంది. విష్ణుమూర్తి, బ్రహ్మదేవుడు, ఈరోజు సూర్యుడు, ఘాట్ రోడ్.
ఇక్కడ తెల్లవి, గోధుమ కలర్ కుందేళ్ళు అయితే ఉన్నాయి. ఈ మనం ఏమన్నా ఆహారం పెడతామని చూస్తూ ఉన్నాయి. ఇక్కడ ఫ్లవర్స్ను కూడా తింటా ఉన్నాయి. ఇక్కడ కుందేళ్ళు అయితే సపరేట్గా పెట్టారు, ఎందుకనో మరి. ఇది కూడా చూస్తానికి హుషారుగానే ఉంది.
ఇక్కడ కొండ జాంకాయలు అయితే ఉన్నాయి, జానపళ్ళు.
ఇక్కడ అడవి కోళ్ళు అయితే ఉన్నాయి. చూస్తానికి కటకనాథ్ కోళ్ళు నల్లవి ఉంటాయి, ఆ విధంగా ఉన్నాయి ఈ కోళ్ళు అయితే. ఇక్కడ కపోతాలు ఉన్నాయి, పావురాళ్ళు, నల్లయి, తెల్లయి, గ్రే కలర్, అనేక రకాల పావురాలు చాలా ఉన్నాయి ఇక్కడ.
నుడి గిన్నె కోడి.
మనం సాధారణంగా ఇళ్లలో పెంచుకునే గిన్నె కోళ్ళు అయితే ఉన్నాయి ఇక్కడ, మూడు రకాల కలర్స్. బోం భీం బోం భీం బోం భీం. ఫుల్ జంగిల్ లాగా ఉంది ఈ పక్క రూట్లో. ఉప్పలపాడు పర్యాటక కేంద్రంలో కనిపించే కొంగలైతే ఇక్కడ ఉన్నాయి. ఎర్రకాళ్ళ కొంగలు అంటారు, చాలా భారీగా ఉన్నాయి. పాత కొద్దిగా వాటి స్వేచ్ఛను హరించినట్టుంది ఇక్కడ. ఈ ఎర్రకాళ్ళ కొంగలకు సంబంధించిన డీటెయిల్స్ అయితే ఈ బోర్డు మీద ఉన్నాయి. ఈ హిమాలయాల్లో ఉత్తర భారతదేశం నుంచి వలస వస్తూ ఉంటాయి. అవి ఎక్కువ మనకి ఉప్పలపాడులో ఉంటాయి, గుంటూరు దగ్గరలో ఉన్న ఉప్పలపాడులో. అంతకుముందు మన పాత వీడియోలో చూసే ఉంటారు మీరు వాటిల్ని. ఒక్కొక్క సీజన్కి ఒక్కొక్క రకంగా వస్తూ ఉంటాయి ఆడికి, మూడు కాలాలకు తగ్గట్టు.
ఈ బొచ్చిలుకల్లాగా ఉన్నాయి, తోక ఉండలేదు వీటికి. ఈ ఒక రకం జాతి మనకు ఉడతలాగా మరియు ఎలుకలాగా ఉంటాయి, కాకపోతే వీటికి తోకుండవు. వీటి డీటెయిల్స్ కూడా ఇక్కడ బోర్డు మీద ఉన్నాయి. ఈ ఇళ్లల్లో కూడా పెంచుకుంటూ ఉంటారు కొన్ని చోట్ల, మనుషులకి బాగా మచ్చికవుతూ ఉంటాయి ఇవి. మన జాతీయ పక్షి నెమళ్ళు ఆహారం తింటా ఉన్నాయి. ఇక్కడ ఇవి నిప్పు కోళ్ళలాగా ఉన్నాయి. ఇది ఒక రకం గిన్నె కోళ్ళు, మరి అర్థం కాలేదు. ఈ రంగుల ప్రపంచంలో రంగు చిలకలు. ఇక్కడ గ్రిల్స్ కట్టడం వల్ల ఈ చిలకలు అవన్నీ నీట్గా వీడియోలో రావట్లేదు, లైవ్లో చూస్తే బాగా కనపడతా ఉంటాయి. గతంలో చాలా చిలకలు ఉండేవి, ప్రస్తుతానికి తక్కువ ఉన్నాయి. ఏందో మరి.
డిఆర్ కొండముచ్చు.
సీమ తంగేడి చెట్టు ఒకటైతే ఉంది, దీనికి ప్రత్యేకమైన బోర్డు కూడా పెట్టారు ఇక్కడ, సీమ తంగేడి చెట్టు. ఈ పక్కనే ఒక ట్రైన్ జర్నీ ఉంటుంది. ఈ పార్కులోకి అయితే వచ్చాం. ఇక్కడైతే బాతులు ఉన్నాయి, నీళ్ళలో అయితే వేస్తూ ఉన్నాయి. ఈ ట్రైన్ వచ్చేసరికి మినిమం పది మంది అన్నా ఉండి ట్రైన్ స్టార్ట్ చేస్తారంట. ఆదివారం పాటు జనాలు బాగా వస్తూ ఉంటారు. ఇక్కడ గేట్ అయితే వేసింది, దీని లోపలైతే జింకలు ఉన్నాయి. ఈ ట్రైన్ ఓపెన్ చేసినప్పుడే లోపలికి వెళ్ళడానికి కుదురుద్దంట, నడక మార్గం గుండా ఒప్పుకోవట్లేదు. మనకు కొద్దిగా దూరం నుంచి అయితే ఒక మూడు జింకలు కనపడతా ఉన్నాయి.
నెక్స్ట్ వీడియోలో ఆ మినీ ట్రైన్ జర్నీ అను ఆ జింకలను కూడా చూపించగలను. ప్రస్తుతానికైతే వాళ్ళు ఈ ట్రైన్ జర్నీ పెట్టలేదు. ఈ బయటకు వచ్చేసరికి ఇక్కడ కాలింది మడుగు శ్రీకృష్ణుడిది విగ్రహం ఒకటి ఉంది. కాలిందిపై నాట్యం చేస్తున్న శ్రీకృష్ణుడు. ఇదే ఈ కోటప్పకొండలో హైలైట్గా ఉండేది. ఇక్కడైతే ఒక అతను కోతులకి ఆహారం అందిస్తూ ఉన్నాడు. అరటికాయలు, కీర దోసకాయలు, మరి కమలాకాయలు. ప్రతి రెండు రోజులకు ఒకసారి ఇక్కడ ఈ కోటప్పకొండ వచ్చి ఈ జర్నీలో కంటిన్యూగా అతను ఈ కోతులకి ఆహారం ఇస్తూ ఉంటాడు. అవి అతన్ని బాగా దగ్గర నుంచి చూస్తా అలవాటైనట్టుంది.
కీర దోసకాయలు.